Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న సేద్యపు ఎద్దుల ఫ్రెండ్స్, ఒకటి గోధుమ పుల్ల ఎద్దు, ఇంకొకటి తెల్ల ఎద్దు. రెండు వ్యవసాయంలో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ గ్యారంటీ ఉన్న ఎద్దులు అయితే రైతు కే జయంత్ అయితే అమ్ముతున్నారు. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్తే తెలంగాణ స్టేట్ వనపర్తి జిల్లా పెద్దమందడి మండలం జంగమాయపల్లి గ్రామం నుంచి ఫ్రెండ్స్ మరి రైతు జయంత్కు చెందిన ఈ యొక్క ఎద్దులు అయితే అమ్ముతున్నారు. రేట్ వచ్చేసి ఒక లక్ష ముప్పై ఐదు వేలు చెప్పారు, one lakh thirty five thousand. Interest ఉన్న రైతులు ఎవరైనా సరే స్క్రీన్ మీద నెంబర్ ఉంది పైన జయంత్ అని, ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి ఇంకేమన్నా మాట్లాడాలనుకుంటే ఎనీ డౌట్స్ ఏమన్నా సరే క్లియర్గా రైతుని కాంటాక్ట్ చేయండి. నెంబర్ వచ్చేసి six three zero one nine one zero four five one. ఈ నెంబర్లో కాంటాక్ట్ అయ్యి మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్ వస్తుంటాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్ మీ ఎద్దులు ఏమైనా అమ్మాలనుకుంటే కింద channel WhatsApp number nine double one zero three eight nine seven eight జీరోకి వీడియోస్ పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.